ఈరోజు ప్రకటించిన పదవ తరగతి విద్యార్థుల ఫలితాలలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఇల్లందకుంట యాభై మంది విద్యార్థులకు గాను యాభై మంది విద్యార్థులు ఉత్ప ఉత్తీర్ణులై ఇక వంద శాతానికి ఉత్తీర్ణత సాధించారు. మరియు ఐదు వందల ఇరవై నాలుగు మార్కులతో ఇల్లందకుంట మండలంలో ఓ గణేష్ ఇల్లందకుంట మండలంలో ప్రథమ స్థానం సాధించడం జరిగింది. పాఠశాల ప్రధానోపాధ్యాయులు జయప్రకాష్ మాట్లాడుతూ మా పాఠశాల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఇల్లంతకుంట ఉపాధ్యాయులు అందరూ సమిష్టితో ఒక క్రమబద్ధమైనటువంటి ప్రణాళికతో ఉదయము మరియు సాయంత్రం స్టడీ అవర్స్ నిర్వహించి విద్యార్థులకు పాఠ్యాంశాలను బోధించడం జరిగింది. అలాగే విద్యార్థులందరూ కూడా చాలా చక్కగా విద్యను అభ్యసించి ఈ విజయాన్ని సాధించడం జరిగింది. పాఠశాల నుండి ప్రథమ, ద్వితీయ మరియు తృతీయ స్థానం పొందినటువంటి విద్యార్థులకు పుష్పగుచ్చము ఇచ్చి అభినందించడం జరిగింది. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఇల్లందకుంట వంద శాతం ఉత్తీర్ణత సాధించినందుకు చాలా సంతోషంగా ఉందని తెలియజేశారు. ప్రథమ స్థానం సాధించిన ఐదు వందల ఇరవై నాలుగు మార్కులు సాధించిన ఓరుగంటి గణేష్ మరియు ద్వితీయ స్థానం సాధించిన గుండ్ల శివకృష్ణ నాలుగు వందల డెబ్బై ఆరు మార్కులు సాధించడం జరిగింది. వీరందరినీ ప్రధాన ఉపాధ్యాయులు మరియు ఉపాధ్యాయ బృందం అభినందించడం జరిగింది. ఉపాధ్యాయులు సిహెచ్ వేణు మాట్లాడుతూ ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో పదవ తరగతి విద్యార్థులు వంద శాతం సాధించి ఇల్లందకుంట మండలంలో ఓ గణేష్ ఐదు వందల ఇరవై నాలుగు మార్కులు సాధించి మండలంలోనే ప్రథమ స్థానాన్ని సాధించడం జరిగింది. మా పాఠశాలలో అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులు మరియు అధునాతనమైనటువంటి digital interactive flat panel boards, science lab, computer lab, అలాగే పదవ తరగతి విద్యార్థులకు ప్రత్యేకించి ఉదయం మరియు సాయంత్రం ప్రత్యేక తరగతులు నిర్వహించడం ద్వారా మరియు ప్రధాన ఉపాధ్యాయులు ఉపాధ్యాయ బృందం కలిసి కృషితో ఈ మండల ప్రథమ స్థానం మరియు వంద శాతం ఉత్తీర్ణత సాధించడం జరిగిందని తెలియజేశారు. కార్యక్రమంలో పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు కె జయప్రకాష్, ఉపాధ్యాయులు C H Venu, K Satyam, D Paramesh మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
పదవ తరగతి పరీక్షా ఫలితాలు S S C రెండు వేల ఇరవై ఐదు పరీక్షా ఫలితాలలో మా పాఠశాల జెడ్పిహెచ్ఎస్ ఇల్లందకుంట పాఠశాల నుండి బాయ్స్లో ముప్పై రెండు మంది, గర్ల్స్లో పద్దెనిమిది మంది, మొత్తం యాభై మంది విద్యార్థులు పరీక్షలకు హాజరైనారు. మరి యాభై మంది విద్యార్థులకు గాను మా పాఠశాల యాభై మంది విద్యార్థులు ఉత్తీర్ణులు అయ్యారు. వంద శాతము రిజల్ట్తో మా పాఠశాల విద్యార్థులు ఉత్తీర్ణత సాధించడం జరిగింది. మరి ఈ ఫలితాలలో మా పాఠశాలలో మొదటి స్థానంలో నిలిచినటువంటి ఓ గణేష్ ఐదు వందల ఇరవై నాలుగు మార్కులతో ఇల్లంతకుంట మండలంలోనే మొదటి స్థానంలో నిలిచి మాకు మా పాఠశాలకు గర్వకారణంగా నిలిచారు. అలాగే రెండో ప్లేసు శివకృష్ణ, మూడో ప్లేసు అఖిలేశ్వర్, వీరు మరి మా పాఠశాలలో ఒకటి రెండు మూడు ప్లేసులలో నిలిచారు. మరి మా పాఠశాలలో విద్యాబోధన ప్రణాళికాబద్ధంగా సిస్టమేటిక్గా జరుగుతూ గవర్నమెంట్ అందించిన అన్ని సౌకర్యాలను పొందుతూ విద్యా ప్రణాళికలను అమలు పరుస్తూ పొద్దున సాయంత్రం స్టడీ అవర్స్ని నిర్వహించి ప్రతి విద్యార్థి మీద ప్రత్యేక శ్రద్ధ వహించేసి విద్యార్థులకు బోధన చేయడం జరిగింది. ఆ ఫలితాలను మేము ఈరోజు మా పాఠశాల విద్యార్థులు మాకు అందించారు. వంద శాతం ఉత్తీర్ణులయ్యారు. మరి వారికి మా వంద శాతం సాధించినటువంటి విద్యార్థులకు అందించిన బోధన చేసినటువంటి ఉపాధ్యాయ సిబ్బందికి అందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నాను.